వంటకాలకు రుచిని, సువాసనను ఇచ్చే చిన్న లవంగం కేవలం మసాలా దినుసు మాత్రమే కాదు, ఇది సహజ సిద్ధమైన నొప్పి నివారణి ఔషధాల గని. ఈరోజు మనం మన ఆరోగ్యానికి లవంగం ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. లవంగం ఆరోగ్య ప్రయోజనాలలో మొదటిది దంత ఆరోగ్యం, నొప్పి నివారణ. లవంగాలలో ఉండే యుజినాల్ అనే సమ్మేళనం నొప్పిని తగ్గించే లక్షణాలను కలిగి ఉంటుంది. అందుకే పంటి నొప్పి వచ్చినప్పుడు ఒక లవంగాన్ని నోట్లో పెట్టుకుంటే తక్షణ ఉపశమనం లభిస్తుంది. ఇది నోటి దుర్వాసనను కూడా అరికడుతుంది. నెక్స్ట్ వన్, రోగనిరోధక శక్తి అండ్ యాంటీ ఆక్సిడెంట్లు. లవంగాలలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన కణాలను ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి. ముఖ్యంగా అందులోని యుజినాల్ అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది మన రోగనిరోధక శక్తిని బలోపేతం చేసి జలుబు, ఫ్లూ వంటి వాటి నుంచి తక్షణం ఉపశమనం కలిగిస్తుంది. నెక్స్ట్ వన్, షుగర్ నియంత్రణ. మధుమేహంతో బాధపడే వారికి లవంగం ఒక వరం లాంటిది. కొన్ని అధ్యయనాల ప్రకారం లవంగాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. లవంగం సారం ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరిచి రక్తంలోకి గ్లూకోజ్ వెళ్లే ప్రక్రియను సమతుల్యం చేస్తుంది. నెక్స్ట్ వన్, జీర్ణ వ్యవస్థ అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ. లవంగాలు జీర్ణక్రియకు చాలా మంచివి. ఇవి ఎంజైమ్లను ప్రేరేపించి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అజీర్ణం, కడుపు బురం వంటి సమస్యలను తగ్గిస్తాయి. అంతేకాకుండా లవంగాల్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలో ఎక్కడైనా వాపు లేదా నొప్పి ఉన్నా ఉపశమనం కలిగిస్తాయి. చూశారు కదా, ఈ చిన్న లవంగం మన దంతాల నుండి రోగనిరోధక శక్తి వరకు ఎంతగానో ఉపయోగపడుతుంది. వీటిని రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. అయితే లవంగాల ద్వారా ఆరోగ్య ప్రయోజనాలను అయితే పొందొచ్చు, కానీ ఇవి వైద్యానికి ప్రత్యామ్నాయం కాదు. మీకు ఏదైనా తీవ్రమైన ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే తప్పకుండా వైద్యుడిని సంప్రదించాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.